హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Bharat Silks and Sarees. ఇది వచ్చేసి మన పర్సనల్ యూట్యూబ్ ఛానల్ అండి. అండ్ ఈ రోజు వీడియోలో కూడా మంచి మంచి చీరలు, అంటే ఆ మార్కెట్ కంటే తక్కువ ప్రైస్లో అండ్ మంచి పట్టు చీరలు, అంటే ప్యూర్ హ్యాండ్లూమ్ చీరలు ఉన్నాయి ఇందులో. అండ్ ఇప్పుడు వచ్చేసి బెంటెక్స్ బార్డర్ చీరలు కూడా, అవి కూడా ఆఫర్ ప్రైస్లో న్యూ న్యూ కలర్ చార్ట్, కొత్త కొత్త కలర్ చార్ట్స్ కూడా తీసుకొచ్చేసాం. వీడియో లాస్ట్ వరకు చూడండి, స్క్రీన్ షాట్ తీయండి, ఒక్క చీర కూడా మీరు ఆర్డర్ చేయొచ్చు. అండ్ ఆల్ ఓవర్ ఇండియా మన దగ్గర ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ ఉంది. క్యాష్ ఆన్ డెలివరీ లేదు. ఫస్ట్ పేమెంట్ వేసిన తర్వాత ఇక్కడ నుంచి ఆర్డర్స్ బుక్ అవుతాయి. అండ్ కంపల్సరీ వీడియో లాస్ట్ వరకు చూడండి, స్క్రీన్ షాట్స్ తీయండి, ఆర్డర్స్ చేయండి.
వీడియోలో మొత్తం అంతా లైట్ వెయిట్ శారీస్ చూపిస్తున్నాను. మన మ్యారేజ్ పర్పస్ కింద కానీ పెద్దవాళ్ళకి ఎవరన్నా కట్టుకోవచ్చు. మంచి లైట్ వెయిట్ ఐటమ్స్ చూపిస్తున్నాను. కాంట్రాస్ట్ శారీ ఇది చూడండి. చీర అంతా మీకు అందరూ పెద్ద బార్డర్ అంటారు, కానీ చిన్న బార్డర్ కూడా అడుగుతున్నారు కాబట్టి వాళ్ళ కోసం చిన్న బార్డర్ తీసుకొచ్చాము ఈరోజు. చీర అంతా లైట్ వెయిట్ వస్తుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్, ఇదిగోండి బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ ఉంటుంది. పళ్ళు చూసారు కూడా, పళ్ళు చాలా అంటే చాలా గ్రాండ్ లుక్ ఉంటాయి. దీంట్లో కలర్స్ డిజైన్స్ అంటే నెంబర్ ఆఫ్ కలర్స్ డిజైన్స్ అని చాలా ఉంటాయి చూడండి. కలర్స్ అంటారా నెంబర్ ఆఫ్ కలర్స్ అనమాట. అన్ని డిఫరెంట్ కలర్స్ వస్తాయి మీకు. ఇవే సింగిల్ సింగిల్ పీసెస్ చూపిస్తున్నాను. డిజైన్స్ అంటారా దీంట్లో మినిమం 30-40 డిజైన్స్ ఉన్నాయండి. కలర్స్ అంటే కలర్స్ కూడా మీకు వీడియో కాల్ అంటే వీడియో కాల్ కూడా చూపిస్తాము. దీంట్లో ఉన్న కలర్ నచ్చితే స్క్రీన్ షాట్ చేసి పంపించండి. ఇంకా దీంట్లో కలర్స్ కావాలంటే కలర్స్ కూడా ఇస్తాము. ఇదేంటే మార్కెట్లో కన్నా మంచి రీజనబుల్ రేట్స్ ఇస్తాం మన భరత్ సిల్క్స్ అండ్ శారీస్లో.
మనం చూడొచ్చు, డిజైన్స్ చూడండి అండ్ కలర్ చార్ట్ చూడండి. చాలా అంటే చాలా ఇప్పుడు పెళ్లి సీజన్ కోసం లైట్ వెయిట్లో అండ్ స్మాల్ బార్డర్స్లో చాలా డిమాండ్ చేస్తున్నారు కదా, అవి కూడా ఐటమ్స్ అయితే తీసుకొచ్చేసాం. అండ్ దీనికి వచ్చేసి ఏజ్ ఏం అవసరం లేదండి, ఏ ఏజ్ వాళ్ళైనా ఈజీగా క్యారీ చేయొచ్చు. అంత మంచి శారీస్ అయితే తీసుకొచ్చేసాం. మీకు నచ్చితే మీకు నచ్చిన కలర్ చార్ట్ పైన టిక్ మార్క్ చేయండి, స్క్రీన్ పైన నెంబర్స్ని ఆర్డర్ చేయండి. అండ్ ప్రైజెస్ గురించి చెప్తున్నాను కదా, మదీనా మార్కెట్లో ఛాలెంజింగ్ ప్రైజెస్ అయితే నడుస్తున్నాయి మన భారత్ సిల్క్ అండ్ శారీస్లో. అండ్ అందుకే మనం రేట్స్ షో చేయలేకపోతున్నాం, ఎందుకంటే ఆఫర్ ప్రైస్ అంటే ఆఫర్ ప్రైస్లు అయితే తీసుకొచ్చేసాం. కంపల్సరీ ఇలాంటి ఐటమ్స్ ఈ రోజు వీడియోలో చాలా ఉన్నాయి. అండ్ వీడియో లాస్ట్ వరకు చూడండి.
చూడండి, ఈ వీడియోలో నెక్స్ట్ ఐటమ్ తీసుకొచ్చాను. దీంట్లో చూస్తారా బుట్ట వచ్చి పైతాని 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 అంటున్నారు అందరూ. కస్టమర్లు అందరూ పైతాని బార్డర్ అంటున్నారు కాబట్టి పైతాని దాని గురించి స్పెషల్ ఐటమ్ తీసుకొచ్చాను మన కోసం. చూడండి, శారీ అంతా ఫుల్ డిజైన్ వచ్చి ఆల్ ఓవర్ బుట్ట. మీకు కొన్ని వాటిలో అయితే దూరం దూరంగా బుట్ట వస్తుంది, కానీ లాస్ట్ ఎండింగ్ వరకు ఆల్ ఓవర్ బుట్ట వస్తుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్, కాంట్రాస్ట్ పళ్ళు చూసారా, వాళ్ళ బ్లౌజ్ కూడా వర్క్ అయితే వర్క్ చేయించుకోవచ్చు. చాలా అంటే చాలా గ్రాండ్ లుక్. చూడండి దాంట్లో కలర్స్ చూసారు ఎంత గ్రాండ్ అంటే చాలా గ్రాండ్ కలర్స్ ఉన్నాయి. దీంట్లో కలర్స్ కూడా డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. మీకు దీంట్లో ఓన్లీ 4-5 కలర్స్ చూపిస్తున్నాను. ఇంకా మన షాప్ విజిట్ అవుతూ విజిట్ అయ్యి కలర్స్ అంటారా, వాట్సాప్ కాల్ అంటే వాట్సాప్ కాల్ కూడా చేసుకొని ఎన్ని వెరైటీస్ అన్ని వెరైటీస్ చూపిస్తాను ఇంకా మీకు దీంట్లో.
అండ్ చూడండి, లిమిటెడ్ కలర్ చార్ట్లో చాలా అంటే చాలా బాగున్నాయి ఈ ఐటమ్స్ కూడా. అండ్ మిస్ చేయకండి. అండ్ కాంట్రాస్ట్ బార్డర్స్ ఉంటాయి. టోటల్ మనకి డిఫరెంట్ లుక్ స్టైల్లో శారీస్ అయితే వచ్చేసాయి. అండ్ ఇది కూడా మనకి ఛాలెంజింగ్ ప్రైస్, మదీనా మార్కెట్లో మీరు టాలీ చేసి షాప్ విజిట్ అవ్వాలి, అలాంటి ప్రైసెస్ అయితే తీసుకొచ్చేసాం మన భారత్ సిల్క్ అండ్ శారీస్ సబ్స్క్రైబర్స్ కోసం. అండ్ పెళ్లి సీజన్ ఆఫర్స్ కూడా నడుస్తున్నాయి కాబట్టి కంపల్సరీ ఐటమ్ మిస్ చేయకండి. నచ్చిన కలర్ని స్టిక్ మార్క్ చేసి ఆర్డర్ చేయండి. బెటర్ మీరు షాప్ విజిట్ చేస్తే లైవ్లో శారీస్ చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. అండ్ మీకు ఇంకా ఇంకా 4-5 వెరైటీస్ ఎక్స్ట్రా చూడొచ్చు మీరు. అండ్ కంపల్సరీ షాప్ విజిట్ అవ్వండి. అండ్ ఈ ఐటమ్ నచ్చిందంటే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ చేయండి.
చూడండి ఇంకో నెక్స్ట్ ఐటమ్ అండి ఇది.
కంచి లైట్ వెయిట్ అండి ఇది. మీకు ఉప్పాడ కాదు, కంచి లైట్ వెయిట్ వచ్చి చాలా అంటే చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది. శారీ కూడా చూసాం, మంచి మెహందీ గ్రీన్ వచ్చేసి కాంట్రాస్ట్ పళ్ళు, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. చాలా అంటే చాలా గ్రాండ్ లుక్ ఉంటాయి. దీంట్లో కలర్స్ అంటారా, మీకు ఓన్లీ మీకు 5-6 కలర్స్ చూపిస్తున్నాను. దీంట్లో కలర్స్ అంటారు నెంబర్ ఆఫ్ కలర్స్ అనమాట. చాలా అంటే చాలా చాలా అంటే చాలా గ్రాండ్ లుక్ కలర్స్ ఉన్నాయి దీంట్లో. మీకు అంతా ఫెస్టివల్ కలర్స్ అడుగుతున్నారు, లైట్ కలర్స్ అడుగుతున్నారు, డార్క్ కలర్స్ అడుగుతున్నారు. మీకు ఇష్టమంటే ఏ కలర్ అంటే కలర్ కూడా తీసుకోవచ్చు దీంట్లో. చూడండి కలర్స్ అయితే చాలా అంటే చాలా మంచి కలర్ చార్ట్ ఉన్నాయి. దీని మినిమం 15 కలర్స్ ఉన్నాయండి దీంట్లో. ఓన్లీ మనకు 5-6 కలర్స్ చూపిస్తున్నాను. దీంట్లో కలర్స్ కావాలంటే ఎన్ని కలర్స్ ఉంటే అన్ని కలర్స్ చూపిస్తాను మీకు దీంట్లో. వీటి చీర అంతా మొత్తం లైట్ వెయిట్ ఐటమ్.
అండ్ చూడండి, మనకి మొత్తం కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. మనకి శారీ కలర్ వేరే విధంగా ఉంటుంది. చూడొచ్చు, మొత్తం మనకి కలర్స్ కూడా ఇందులో మొత్తం మనకి different colour chart. And regular colours కట్టుకొని కట్టుకొని విసిగిపోయారంటే ఇవైతే మొత్తం కొత్త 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 కలర్స్ అయితే వచ్చేసాయి. అండ్ కంపల్సరీ మిస్ చేయకండి. ఈ ఐటమ్ కూడా ఆఫర్ ప్రైస్లో అయితే తీసుకొచ్చేసాం. అండ్ ఎగ్జాక్ట్ ప్రైస్ కావాలంటే స్క్రీన్ షాట్ తీసి మీరు వాట్సాప్ నుంచి కూడా మీరు ఆర్డర్స్ బుక్ చేసుకోవచ్చు. లేదంటే షాప్ విజిట్ చేస్తే బెటర్ ఏంటంటే మీకు లైవ్లో శారీస్ కూడా చాలా బ్యూటిఫుల్ కనిపిస్తాయి, ఫ్యాబ్రిక్ కూడా ఫీల్ అవ్వచ్చు. మీకు దీంతో పాటు ఇంకొక మీకు 10 to 12 design saris కూడా ఎక్స్ట్రా చూసే అవకాశం ఉంటుంది. అండ్ ఇది కూడా నచ్చిందంటే స్క్రీన్ షాట్స్ తిండి ఆర్డర్ చేయండి.
చూడండి న్యూ ట్రెండ్ ఐటమ్ ఇది. శారీ అంతా మొత్తం full light weight, Kanchi light weight అండి. బార్డర్ కూడా చూసారా, మీకు ఎంత ముందు వచ్చిన బార్డర్లో ఇప్పుడు అంతా న్యూ లుక్ బార్డర్ అనమాట. గ్యాప్ బార్డర్ అంటారు దీన్ని, బెంటెక్స్ బార్డర్ ఇది. చీర అంతా ఫుల్ డిజైన్ చూడండి, బూట అంతా ఆల్ ఓవర్ బూట వస్తుంది. చాలా అంటే చాలా అంటే చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది. చీర చూసారు ఎంత ప్యూర్ లైట్ వెయిట్ ఐటమ్ అంత. చీర అంతా మొత్తం లైట్ వెయిట్ వస్తుంది. ప్లెయిన్ బ్లౌజ్, రిచ్ పళ్ళు. చీర అంటే చాలా గ్రాండ్ లుక్ ఉంటాయి. దీంట్లో కలర్స్ అంటారా, మీకు ఎన్ని కలర్స్ కావాలో అన్ని కలర్స్, 10 కావాలా, 15 కావాలా, 20 కలర్స్ కావాలా, 20 కలర్స్ ఇస్తాను దీంట్లో. కలర్స్ చూడండి ఎంత చాలా అంటే చాలా గ్రాండ్ లుక్ ఉంటాయి. డిఫరెంట్ కలర్ చార్ట్. దీంట్లో వీడియోలో మీకు 5-6 కలర్స్ చూపిస్తాను. దీంట్లో మనకేంటి మినిమం 10 కలర్స్ ఉంటాయి దీంట్లో.
అండ్ చూడండి బార్డర్స్ చూడండి. ఇప్పుడు బెంటెక్స్ బార్డర్లు అంటే పెళ్లి సీజన్ కాదు కదా, ఇప్పుడు నెక్స్ట్ అప్కమింగ్ ఫెస్టివల్స్ కూడా ఇలాంటి బార్డర్సే రన్నింగ్ నడుస్తున్నాయి. అవి ఐటమ్స్ కూడా మనకి ఆఫర్ ప్రైస్లో అయితే తీసుకొచ్చేసాం, కంపల్సరీ మిస్ చేయకండి. అండ్ ఇలాంటి శారీస్ కూడా ఆఫర్ ప్రైస్లో అయితే దొరుకుతున్నాయి మన దగ్గర భారత్ సిల్క్ అండ్ శారీస్లో. అండ్ పర్టికులర్ ఈ ఐటమ్ నచ్చిందంటే మిస్ చేయకండి. పర్టికులర్ ఈ ఐటమ్ చెప్తున్నాను, మిస్ చేయకండి. ఎందుకంటే ఇలాంటి బార్డర్స్కి ఇప్పుడు చాలా డిమాండ్ నడుస్తుంది. ఆఫర్ ప్రైస్లో అయితే తీసుకొచ్చేసాం. ఒక్క చీర కూడా మీరు ఆర్డర్ చేయొచ్చు. ఆల్ ఓవర్ ఇండియా మన దగ్గర ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంది. అండ్ క్యాష్ ఆన్ డెలివరీ లేదు, ఫస్ట్ పేమెంట్ వేసిన తర్వాత ఇక్కడ నుంచి మీకు ఆర్డర్స్ బుక్ అవుతుంది.
చూడండి లైట్ వెయిట్లో మంచి pure handloom Kanchi light weight, pure by pure. మీరు ఎక్కడైనా కంపేర్ చేసుకోవచ్చు, ప్యూర్ కాదన్నా మంచి గ్యారంటీ రేట్తో గ్యారంటీ ఐటెంతో వస్తుంది ఇది. చీర అంతా ఆల్ ఓవర్ బూటా వస్తుంది, మొత్తం మీనాకారి బూటా చూడండి, అంతా మీనాకారి, ప్యూర్ హ్యాండ్లూమ్. ప్యూర్ హ్యాండ్లూమ్ అంటే హ్యాండ్లూమే చెప్తున్నాను మీకు, ఇందాక నేను ఏమి చెప్పేది అంటే ప్యూర్ హ్యాండ్లూమ్. కాంట్రాస్ట్ పళ్ళు చూస్తే చాలా అంటే చాలా గ్రాండ్గా ఉంటుంది. కలర్స్ చూస్తారు మీకు మంచి డిఫరెంట్ కలర్స్ అనమాట. ఈ కలర్స్ మీరు ఎప్పుడు చూస్తుండరు. చూడండి కలర్ చార్ట్ కూడా కాంబినేషన్స్ చాలా అంటే చాలా గ్రాండ్ లుక్ ఉంటాయి. కలర్ కాంబినేషన్స్ ఎలా ఎన్ని కలర్స్ అంటే అన్ని కలర్స్ ఇస్తాను మీకు. ఇవ్వండి కలర్స్ చూడండి ఎంత గ్రాండ్ లుక్ ఉన్నాయో.
చాలా అంటే చాలా గ్రాండ్ లుక్ ఉంటాయి. కలర్ కాంబినేషన్, డిజైన్స్, మంచి ఐటెంలు, మంచి రీజనబుల్ ఐటెంలు ఇస్తాను మీకు చూడండి.
అండ్ చూడండి, చాలా అంటే చాలా బాగున్నాయి. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అన్నమాట ఇవి. అండ్ ఇలా ఇవి కూడా మనకి ఆఫర్ ప్రైస్లో అయితే తీసుకొచ్చేసాం, మార్కెట్ కంటే చాలా అంటే చాలా తక్కువ ప్రైస్లో. అండ్ ఈ రోజు వీడియోలో చూపించేటువంటి మనకి బెంటెక్స్ బార్డర్ ఐటమ్స్ కావచ్చు, మనకి లైట్ వెయిట్లో కావచ్చు, అండ్ ఇలాంటి డిఫరెంట్ కాంబినేషన్స్ ఐటమ్స్లో టోటల్ న్యూ న్యూ కలెక్షన్స్ అయితే చూపించేస్తాం. అండ్ మిస్ చేయకండి, ఏది నచ్చినా సరే తొందరగా ఆర్డర్ చేయండి, లిమిటెడ్ స్టాక్ ఉంటుంది. కస్టమర్ ఫ్లో చాలా బాగుంది. అండ్ పెళ్లి సీజన్ కాదు కదా, పెళ్లి సీజన్ తర్వాత కూడా ఫెస్టివల్స్కి చాలా మంచి మంచి కలెక్షన్స్ వచ్చేసాయి. అండ్ ఇలాంటి రెగ్యులర్ అప్డేట్స్ కావాలంటే మన పేజ్కి ఫాలో చేయండి. అండ్ ఇప్పుడు దాకా మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఆప్షన్ ఆన్ చేసుకోండి.